Are three sixty news కి స్వాగతం. కర్నూలు సర్వజన వైద్యశాల కాన్పుల వార్డులో డాక్టర్ల నిర్లక్ష్యంగా వ్యవహరించారు. లేడీ డాక్టర్ నిండు గర్భిణి బోపి చీటీ చింపి బయటకు పంపించారు. కర్నూలు పెద్దాసుపత్రి నెలలు నిండిన నిండు గర్భిణి ఎమ్మిగనూరు నుండి అంబులెన్స్లో కర్నూలు పెద్దాసుపత్రికి వస్తే కర్నూలు పెద్దాసుపత్రిలో కాన్పుల వార్డులోని లేడీ డాక్టర్లు వైద్యం చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. చివరకు కలెక్టర్ ఆఫీస్కు వెళ్లి రికమెండేషన్ ద్వారా సాయంత్రం ఐదున్నరకు గైనిక్ వార్డులో అడ్మిషన్ చేసుకున్నారు. పెద్దాసుపత్రి సూపరింటెండెంట్కు కంప్లైంట్ చేసినా పట్టించుకోలేదని వాపోయారు. డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల నిండు గర్భిణికి కానీ లోపల ఉన్న పిండానికి కానీ ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారు అని బాధిత బంధువులు నిలదీశారు. పేషెంట్లకు కొడుకు పుడితే రెండు వేల రూపాయలు, కూతురు పడితే వెయ్యి రూపాయలు ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు అని అన్నారు.
ఏం కాదులే. ఓ కాదులే, ఏడు ఏంటి అమ్మ చూడకుండా ఎక్కడ ఏంటివి? డ్యూటీ చేస్తున్నావా లేనా? కాదు, ఓపి ఎందుకు చింపినావు నువ్వు? లే, ఓపి ఎందుకు చింపినావు నువ్వు? ఓపీలు ఎందుకు చింపుతావు? ఓపి ఎందుకు చింపుతున్నారు మీరు? కాదమ్మా, ఓపి ఎందుకు చింపుతారు? ఎందుకు ఆపుతారు? మీరు చేసే నిర్లక్ష్యానికి మేము ఆ, మా తీ నువ్వు తీ.
ఒక్క నిమిషం.
ఉండండిలే ఉండండిలే, తీసుకున్నానులే, వాళ్ళు కూడా వీడియో తీసుకున్నాను. ఆ, పొద్దున పదకొండు గంటలకు వస్తే ఇంతవరకు ఆమె పేషెంట్కి క్యాత్ పెట్టకపోతుంది, సెలిన్ బాటిల్ పెట్టకపోతుంది, ఫుడ్ తినిపించకపోతుంది. నెల నిన్న నిన్న మంచినట.